Hello friends, welcome back to my channel. నా జీవితంలో చాలా అనుకున్న కోరికలు తీరే కానీ యాపిల్ తోటలు చూడాలనే పెద్ద కోరిక మాత్రం అలాగే మిగిలిపోయిందండి. దీనికోసం కాశ్మీర్ కూడా వెళ్ళాలి, సిమ్లా కూడా వెళ్ళాలని ప్లాన్ వేసుకున్నాను, కానీ సక్సెస్ కాలే. మరి ఎప్పుడు చూస్తాను తెలియదు. మా ఇంటి దగ్గర నుంచి కుమార్ గారని అమెరికాలో వాళ్ళ ఫ్యామిలీతో పాటు కూతురు దగ్గరికి వెళ్ళారు. పెన్సిల్వేనియాలో ఉన్నారు వాళ్ళు. అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి ఈ యాపిల్ తోటను విజిట్ చేశారు. కుమార్ గారు రైల్వే రిటైర్డ్ ఎంప్లాయీ. వాళ్ళ సతీమణితో పాటు కుమార్తె ఇంటికి వెళ్ళారు యుఎస్లో. ఈ యాపిల్ తోటలు చూసి నాకు వీడియో పెడితే, అక్క చూడండి నేను వెళ్ళానంటే, అబ్బో నా కోరిక తీరిపోయిందనమాట. నేను చూసినంతగా ఫీల్ అయ్యాను. అంత చక్కగా ఆ కుమార్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ తోట గురించి చెప్పాడు. కానీ లెంగ్త్ వీడియో అవుతుందని నేను ఆ వాయిస్ అంతా కట్ చేసి ఒట్టి చెట్లు మాత్రం పెడుతున్నా. యాపిల్ చెట్టు చూడడం ఎంతమందికి ఇష్టం కామెంట్లో తెలియజేయండి. నాకైతే చాలా ఇష్టం. అది నా లైఫ్ అంబిషను. అది ఎప్పుడు తీరుతుందో తెలియదు. ఈ యాపిల్ పండ్ల చెట్లు చూస్తే చాలా సంతోషంగా ఉంటుందండి. ఎక్కువ అమెరికాలో చాలామంది మా ఫ్రెండ్స్ కూడా చెప్తా ఉంటారు. కానీ మనకంత టైం రాలేదు వెళ్ళడానికి. ఇండియాలో కూడా ఉన్నాయి, సిమ్లా కాశ్మీర్ ఆ పక్క ఉన్నాయంట, కానీ చూడాలి. ఎట్లయినా జీవితంలో ఒకసారి యాపిల్ తోట చూడాలని నాకు ఇష్టం. నా కోరిక తీర్చేశాడు మా బ్రదర్ లాంటి వాడు కుమార్ అని, రైల్వే రిటైర్డ్ ఎంప్లాయ్ అతను. రిటైర్డ్ అయిన తర్వాత చక్కగా కూతురు దగ్గరికి వెళ్ళి అమెరికాలో ఎంజాయ్ చేసి వచ్చారు 6 మంత్స్. మొన్న రీసెంట్గా ఇండియాకి వచ్చేసారు. ఆ కుమార్ పెట్టిన వీడియోని నేను చక్కగా మీకు ఫార్వర్డ్ చేస్తున్నా. ఎందుకంటే యాపిల్ పండ్ల చెట్లు చూడడం అంటే అందరికీ ఇష్టమే. ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఆ చెట్లు ఆ అందం, ఆ సొగసు, ఆ పండ్లు కాసిన విధానం, ఆ కలరు చాలా బాగుంటుంది కదా. నాకైతే చాలా చాలా ఇష్టం అండి యాపిల్ పండ్ల తోటలు చూడడం అంటే. సినిమాలు ఎప్పుడైనా చూస్తుంటేనే అప్పుడు కూడా నేను భలే ఎంజాయ్ చేసేదాన్ని. బాగుందా ఈ వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you one and all.